హలో అండి, welcome to our channel Chandragiri vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? మేము బాగున్నామండి. ఈరోజు ఈరోజు వీడియో ఒక స్పెషల్ ఉందండి. రేవతి గారి ఆంటీ ఇంటికి వెళ్ళి మనము గార్డెన్ చూద్దాము. ఆవిడొచ్చి ఆవిడ age seventy plus. Indoor outdoor చూద్దామండి. ఈవిడ చాలా రంగాల్లో ఆరితేరినారండి. ఇక్కడ చా చెట్లు అంటే కూడా చాలా ఇష్టం అండి ఆవిడకి. ఇది చూసారా, ఎంట్రన్స్ లో ఎల్లో కలర్ అట్రాక్ట్ చేస్తా ఉంది. అలాగే ఈ బొకెట్లు ఉన్నాయి కదండి, ఈ బొకెట్లకంతా కూడా ఆవిడే కలర్ చేసుకున్నారంట. అలాగే గ్రో బ్యాగ్స్ బ్లాక్ పెట్టున్నారు. ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్, బంతి పూలు అవన్నీ అట్రాక్ట్ చేస్తున్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కుండీల్లో బాగా పెట్టుకున్నారు. ఇక్కడ టేబుల్ లెమన్ ఉంది, కాయలు కూడా ఉన్నాయి చూడండి, టేబుల్ లెమన్. అలాగే ఇక్కడ కూడా మళ్ళా అక్కడ కొన్ని కుండీలు కనిపిస్తున్నాయండి. ఈ కుండీలో కొమ్మరి దగ్గరికి వెళ్ళి తను ఒకటి నేర్చుకున్నారంట, మిగతావన్నీ ఆంటీనే ట్రై చేసినారంట అండి. ఇది మందారపు చెట్టు. ఈ బొకెట్లకన్నిటి కూడా తనే పెయింట్లు వేసుకోవడము అన్ని చేస్తున్నారండి. ఇక్కడ పెద్ద ఉసిరి చెట్టు ఒకటి కనిపిస్తుందండి. దానికి వాళ్ళు డైలీ పూజ చేసుకుంటా ఉంటారంట. రేవతి గారు ఏదైనా నర్సరీకి వెళ్ళినారంటే చాలా చెట్లు అయ్యి తీసుకొని వస్తూ ఉంటారండి. ఇదిగో చూసారా, పూజ చేశారు ఉసిరి చెట్టుకి. అంతేకాదండి, ఆంటీ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆవిడ చైల్డ్ ఆర్టిస్ట్ గా కూడా రెండు సినిమాల్లో చేసినారంట అండి. ఈ వీడియోలోనే మీకు ఆంటీని కూడా చూపిస్తాను, హాయ్ చెప్తారు ఆంటీ మీకు. షో చెట్లు చాలా ఉన్నాయండి. మనీ ప్లాంట్ కూడా పెద్ద పెద్ద ఆకు. ఇక్కడ స్టెప్స్ దగ్గర చూసారా అండి, ఇదో ఎల్లో పెయింట్ డబ్బాలకి ఎల్లో వేస్తున్నారు. ఇక్కడ ఎంట్రన్స్ లో హ్యాంగింగ్ చేస్తున్నారండి. స్టెప్స్ దగ్గర చూడండి, ఎల్లో కలర్ లో లిల్లీ, రెయిన్ లిల్లీ ఉంటుంది కదా, అవి వేసినారండి. సింగిల్ కలర్ లో అన్ని పెయింట్ డబ్బాలు వేసి పెట్టున్నారు. బాగుందండి, డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది. ఇది ఒక పాట అండి, పాతకాలం నాటిది పాటు. హ్యాంగింగ్స్ చూస్తున్నారా, అలాగే రెండు పక్కల హ్యాంగింగ్ చేస్తున్నారండి. ఇది ఇవన్నీ షో ప్లాంట్స్. ఈ టర్టల్ వైన్ ఉంది, టేబుల్ రోసెస్ ఉంది. ఇది వాటర్ క్యాబేజీ అండి, నీళ్ళలోనే పెంచుతారు. స్పైడర్ ప్లాంట్ చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా ఉన్నాయండి. స్టెప్స్ కి చూడండి, అటు ఒకటి ఇటు ఒకటి, ఒక్కొక్క స్టెప్ కి పెడుతూ వచ్చినారండి. ఇవన్నీ షో ప్లాంట్స్ ఉన్నాయి. అలాగే కర్టన్స్ చూసారా లోపల పక్క. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. జాజి చెట్టు చూసారా ఎంత పెద్దది ఉందో. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా హ్యాంగ్ చేస్తున్నారు, కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా హ్యాంగ్ చేస్తున్నారు. ఇది వచ్చి పెద్ద చెట్టు, నూరు వరహాల చెట్టు అండి. దాని కింద షో ప్లాంట్స్ పెట్టున్నారు. అలాగే ముద్ద మందారం కూడా ఉంది, రెడ్ కలర్ లో, వైట్ కూడా ఉందండి. బ్లాక్ పాట్స్ లో పెట్టున్నారు.
మళ్ళీ నెక్స్ట్ ఇది కింద ఉండేది ముద్ద మందారం అండి, రెడ్ కలరు. ఒక పువ్వు మొగ్గ ఉండింది, అది పడిపోయిందంట అండి, అది చూపిస్తాను. ఇది ఇక్కడ వాళ్ళకి వెనక నుంచి వెనక్కి పోవడానికి ఒక గేట్ అండి. దీని పక్కనే ఏదో మందారం చెట్టు ఉంది, వైట్ది, మొగ్గలు కూడా ఉన్నాయండి. దాని కిందనే చిల్లి మందారం ఉందండి, రెడ్ కలర్, సూపర్ గా ఉందండి చిల్లి మందారం. చిల్లి మందారం అంటే అది పువ్వు విడగదండి. ఇది ముద్ద మందారం రెడ్ది పడిపోయిందని చెప్పాను కదా, ఆంటీ తీసి చూపిస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ గోంగూర అండి, సీడ్స్ వదిలిపెట్టేస్తున్నారు. ఇదోటి ఇది చిల్లి మందారం, పువ్వు విడగదండి, అలాగే ఉంటుంది. మనం అలాగే కోసుకోవాలా, లేకపోతే చెట్టు కుంచేస్తే అట్లా షోగా ఉంటుందండి. ఇది వైట్ మందారం, మీకు కనిపిస్తా ఉందండి, మొగ్గలు ఉన్నాయి, రేపటికి విచ్చుకుంటాయండి అవి. ఆంటీ గురించి చెప్పుకుంటా పోతా ఉంటే చాలా విషయాలు ఉంటాయండి. మ్యూజిక్ నేర్చుకున్నారు, డ్యాన్స్ వచ్చు, ఆన్లైన్లో కూడా మ్యూజిక్ చెప్తారండి. ఇది గుర్రపు డెక్క అండి. ఈ ఫ్లవర్స్ భలే అట్రాక్ట్ గా ఉంటాయి, వాటర్ లో పెరుగుతాయి. చూడండి, నెమలి పించానికి ఉన్నట్టుగా ఉంటుంది, నెమలి ఈకలకు ఉంటాయి కదా, అలాగా బాగుంటుందండి. డైరెక్ట్ గా కూడా చూస్తే చాలా కలర్ కూడా లైట్ వైలెట్ కలర్ ఉంటుందండి. ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా ఉందండి, బాగుంటుంది. ఇది ఇవన్నీ వాటర్ ప్లాంట్స్, వైట్ రోజ్ అండి. ఇక్కడ కరివేపాకు చెట్లు, దానిపైన అంజీర్ చెట్టు ఉందండి. వాటిలో కాయలు కూడా ఉన్నాయి, అంజీర్ కాయలు. ఇదంతా అవుట్డోర్ లో చూపిస్తున్నానండి. మనము కొంచెం తర్వాత ఇండోర్ లో కూడా పోయి చూస్తాము. ఇది ఇది నేను తీసుకున్నానండి గుర్రపడకది. ఇది ఇండోర్ అండి. ఇక్కడ మీకు ఆంటీ హాయ్ చెప్తారు. ఇది హ్యాంగింగ్ అండి. చెక్క పెట్టి చెక్కకి మధ్యలో హోల్ పెట్టి దాంట్లో కుండలు పార్ట్స్ పెట్టినారండి. హాయ్ అని ఆంటీ చెప్తారు చూడండి, హాయ్ అని. అదిగో కర్టన్స్ కూడా చూడండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి పెట్టున్నారు. ఇది వరండా అండి. కార్నర్ లో కూడా ఒక టేబుల్ పెట్టారండి, కార్నర్ టేబుల్. దాంట్లో కూడా పెట్టున్నారు మనీ ప్లాంట్, అట్లా షో ప్లాంట్స్, స్పైడర్ ప్లాంట్ అలా పెట్టున్నారు. ఇది టేబుల్ మీద కూడా పెట్టున్నారండి. అట్లా హ్యాంగ్ కూడా చేస్తున్నారండి గ్రిల్స్ కి. ఇది మనం లోపలికి వెళ్దాము. ఆంటీ చేసిన పెయింట్లు అవన్నీ కూడా చూద్దామండి. ఇది హౌస్ అండి. ఇక్కడ చూసారా, ఇది చాలా బాగుందండి, చూపిస్తాను మళ్ళీ. ఇది పూజ రూమ్ అండి. ఇవన్నీ ఆంటీ పెయింట్ వేసి ఇస్తే వాళ్ళు షైనింగ్ అది చేసి ఇచ్చినారంట. రెండు పక్కల అట్లా టెంకాయ చెట్లు లాగా వేస్తున్నారండి. ఇది వినాయకుడు ఎంట్రన్స్ లో ఆంటీనే వేసిస్తారంట అవన్నీ. ఆ తర్వాత వాళ్ళు వేస్తారంట, వాళ్ళు చేసి ఇస్తారంట. ఇది పూజ రూమ్ లో డోర్లకి రెండు పక్కల అష్టలక్ష్ములు పెట్టినారండి. ఒక డోర్కి నాలుగు, ఇంకొక డోర్కి నాలుగు అష్టలక్ష్ములను పెట్టున్నారు. ఈ సోఫాకు కూడా ఆంటీనే డిజైన్ వేసిస్తే వాళ్ళు చేసి ఇచ్చినారంట అండి. పేపర్లో డ్రా చేసి ఇస్తారంట ఆంటీ, మళ్ళీ ఆంటీని వేసేస్తారు. ఇది చూసారా, ఫ్యాన్కి అట్లా డిజైన్ చేసినారండి. అట్లాగే ఇంకొక చోట చూద్దాము. ఇక్కడ కూడా హ్యాంగింగ్ చేసినారు. ఆర్చికి కమ్మి పెట్టారు కదా సాయిబాబా అండి. ఆ కమ్మికి ఇట్లా అటొకటి ఇటొకటి హ్యాంగ్ చేసినారు పార్ట్స్. ఇక్కడ కృష్ణుడు అండి, పూసలతో ఇట్లా కిందకి ఏలాడ తీసినారండి ఆ కమ్మీలకి. ఈ గోడకు ఉండే పెయింట్ అంతా కూడా ఆంటీనే రేవతి ఆంటీ గారు వేసినారంట. చాలా బాగుందండి, ముగ్గుల్లాగా వేస్తున్నారు. అలాగే ఇది షోకేష్ అండి, హాల్లో షోకేష్ పైన రాధాకృష్ణులు ప్రేమ కట్టించున్నారండి. ఈ వీళ్ళ అమ్మాయికి మ్యూజిక్ అది కూడా వచ్చండి, తను వాయిస్తారంట ఈ వీణ. అలాగే కొడుకు కూడా గిటారు, వైలెను అవి చేస్తారు, వాయించి మ్యూజిక్ నేర్చుకున్నారంట. ఇదంతా షోకేస్ లో వాళ్ళ మనవళ్ళు మనవరాలది బొమ్మలు పెట్టుకో ఉన్నారు. అలాగే ఇంకొక చోట పోదామండి. ఈ పక్క ఇంకొక షోకేస్ ఉంది. ఇప్పుడు మళ్ళా బెడ్రూమ్ లో ఒక ఆర్ట్ ఉందంట అండి, అది తనే వేస్తున్నారు. థ్రెడ్ అంట అండి, థ్రెడ్ తో చేస్తారంట. పైన చూపిస్తాను చూడండి. అమ్మ వినాయకుడు అండి, వినాయకుడిని థ్రెడ్ వర్క్ చేస్తున్నారు. బాగుందండి, డైరెక్ట్ గా చూస్తే బాగా తెలుస్తా ఉంది, మీకు వీడియోలో తెలియట్లేదు అనుకుంటాను సరిగా. అలాగే ఇట్లా ఇక్కడి నుంచి మళ్ళా ఇక్కడ కూడా పెయింటింగ్ అది ఉన్నిందంట. మొన్న పెయింట్ కొట్టించినప్పుడు అదంతా పోయిందంట, మళ్ళీ వేయాలి అంటున్నారు, కానీ ఓపిక లేదంట ఆంటీకి. పెద్దవాళ్ళు అయిపోయారు కదండి, ఏజ్ పెరిగే కొద్దీ మనకు ఓపిక తగ్గిపోతా ఉంటుంది. కానీ చాలా ఓపిక ఓపికగా చేస్తున్నారు చేసేంత వరకు. చూసారా పూజ రూము. పూజ రూమ్లోకి వెళ్ళేటప్పుడు మనకు ఎదురుగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, కింద సాయిబాబా ఉన్నారండి. అలాగే కార్నర్లో చూసారా కృష్ణుడు. కృష్ణుడికి పిల్లను గురవి పెట్టలేదేమి అని అడిగినాను ఆంటీని. దానికి ఏమన్నారంటే, సింగిల్ గా ఉండే కృష్ణుడికి పిల్లను గురవి పెట్టరమ్మా, రాధా అన్నా ఉండాలి, ఆవులన్నా ఉంటేనే మనం పిల్లను గురవి పెట్టాలి, అందుకని తీసేసినాను పిల్లను గురవిని అని అన్నారండి. చూసారా పూజ రూమ్ చాలా సింపుల్ గా పెట్టుకో అన్నారు. మనం ఏవేవో పెట్టేస్తాము, విగ్రహాలు, ఫొటోస్ అని పూజ రూమ్ మొత్తం నింపేసి లాస్ట్ కి క్లీన్ చేసేటప్పుడు చాలా కష్టపడతామండి. ఆంటీ సింపుల్ గా చేసుకున్నారు. దారబందరాలకి డోర్లకి అటు ఇటు అది పూసలండి, మాలలాగా ఉండేది, ఒత్తి పత్తి కాదు, పూసలతో అలా చేసుకున్నారు. రెండు పక్కల ఇటు నలుగురు అమ్మవార్లు, అటు నలుగురు అమ్మవార్లు పెట్టున్నారండి అష్టలక్ష్ముల్ని. మధ్య మధ్యలో గంటలు పెట్టున్నారండి. చూసారా పూసలతో మాల ఎట్లా చేసినారో. అలాగే మధ్యలో ఒక రెడ్ స్టోన్ కూడా పెట్టున్నారండి. అదో డోర్ క్లోజ్ చేసి మీకు మొత్తము క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
పైనుంచి కిందకి నాలుగు స్టెప్పులుగా, ఇటు ఇద్దరు, ఇటు నలుగురు, అటు నలుగురు. ఇది అరటి అరటి చెట్టు అండి. కర్టన్స్ చూసారా, బాగా వేసున్నారు. ఇంకా లాస్ట్లో మేము మళ్ళీ రిటర్న్ వరండాలకు వచ్చినామండి. లాస్ట్లో మనము ఆంటీ నాకు కాఫీ ఇచ్చినారు. కాఫీతో ఈ వీడియోని మనము ముగిస్తున్నామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఉంటే పెట్టండి, షేర్ చేయండి. బాయ్.